ఓం గం గణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. మకర రాశి. మకర రాశి వారికి 2024వ సంవత్సరము ఏప్రిల్ నెలలో ఎలా ఉండబోతుంది, గోచార రీత్యా వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మకర రాశికి రాశ్యాధిపతి శనీశ్వరుడు. ఉత్తరాషాఢలోని చివరి 3 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్టాలోని మొదటి 2 పాదాలు మకర రాశికి చెందినవి. గ్రహ స్థితిగతులను అనుసరించి మకర రాశి వారికి ఈ నెలంతా 3, 4 స్థానాల్లో రవి, బుధ, శుక్రులు, 2, 3 స్థానాల్లో కుజుడు, 4వ స్థానంలో అంటే అర్ధాష్టమంలో గురువు, 2లో శని, 3లో రాహువు, 9లో కేతువుల సంచారం జరుగుతుంది. ఈ నెల ఈ రాశి వారికి అతి సామాన్యమైన పరిస్థితులే ఉంటాయని చెప్పచ్చు. ఈ నెల ప్రథమార్థంలో కొంతవరకు అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ ద్వితీయార్థంలో మాత్రం ప్రతికూలత గోచరిస్తున్నది. ధనానికి ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. మీరు ఏమాత్రం ఊహించని ఖర్చులు, అధికంగా ధన నష్టము, దాని కారణంగా ఆర్థికపరమైన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి రావచ్చు. దూర ప్రయాణాల్లో ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు దూర ప్రయాణాలను వాయిదా వేసుకుంటే మంచిది. అలాగే వ్యక్తిగత వాహనాలను నడిపేటప్పుడు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఈ నెల ద్వితీయార్థంలో కుజశనుల కలయిక కారణంగా ఇంటా బయట యుద్ధ వాతావరణం ఉంటుంది. కాబట్టి ఇతరులతో మీ మాట తీరును జాగ్రత్తగా ఉండేలా చూసుకోండి. బంధుమిత్రులతో అనవసరమైన వాగ్వివాదాలకు, గొడవలకు దిగకుండా వారితో చాలా తక్కువగా మాట్లాడుతూ ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. తొందరపాటుతో మీరు మాట్లాడే తీరు వలన ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విషయంలో ఎక్కువగా వింటూ తక్కువగా మాట్లాడితే మంచిది. ఉద్యోగస్తులకు తోటి వారితో అలాగే పై అధికారులతో కొంతవరకు అభిప్రాయ భేదాలు, ఇబ్బందులు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు చేయాల్సిన పనిని ప్రశాంతంగా, ప్రణాళికాబద్ధంగా చేసుకుంటూ పోతే సరి. రాజకీయ నాయకులకు ప్రజల అండదండలు అలాగే కార్యకర్తల సపోర్టుతో మంచి ఫలితాలు లభిస్తాయి. కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉంటే అవి మీకు అనుకూలిస్తాయని చెప్పచ్చు. తల్లిగారి ఆరోగ్యం పట్ల ఎక్కువగా శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల రవి గురుల కారణంగా ఏర్పడే ప్రతికూలత నుండి ఉపశమనం పొందటానికి గాను నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అంటూ శని స్తోత్రాన్ని పఠించడము, అలాగే దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం అంటూ గురుస్తోత్రాన్ని పఠించడం వలన కొంతవరకు గ్రహ దోషాల నుండి ఉపశమనం లభిస్తుంది. అలాగే శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకము, సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన వలన మంచి శుభ ఫలితాలను పొందగలుగుతారు. ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదూ.